కేసు కేసు దర్యాప్తులో మరో కీలక మలుపు చోటు చేసుకుంది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కు ప్రత్యేక దర్యాప్తు బృందం నోటీసులు జారీ చేసింది జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ల విచారణకు హాజరు కావాలని ఆ నోటీసులు ఆదేశించింది గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అక్రమంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్న ఆరోపణలపై సిట్ అధికారులు రెండు మార్చి నుంచి దర్యాప్తు జరుపుతున్న విషయం తెలిసిందే ఇప్పటికే ఈ కేసులో కొందరిపై ప్రధాన అభియోగ పత్రం దాఖలు చేయగా విచారణను మరింత లోతుగా కొనసాగిస్తున్నారు ఇలాంటి అక్రమ కేసులు సమైక్య రాష్టంలో చాలా పెట్టారంటూ ప్రభుత్వంపై విమర్శలు చేశారు హరీష్ రావు విచారణ ముగిసిన రెండు రోజులకే కేటీఆర్ కు నోటీసులు రావడం బ్రహ్మాండంగా ప్రతి మున్సిపాలిటీకి ఒక ఇన్చార్జి పరంగా వేసుకోబోతా ఉన్నాం సీనియర్ నాయకులను బాధ్యులుగా పెట్టుకున్నాం గ్రామాల నుంచి మండలాల నుంచి కూడా ఇప్పటికే ప్రతి వార్డు ఇన్ఛార్జీలు వేసుకున్నాం సర్వసన్నద్దంగా పార్టీ ఉన్నది అన్ని రకాలుగా కూడా మరి ముందుకు పోతాము తప్పకుండా మంచి విజయం సాధిస్తామని ఆశాభావంతో ఉన్నామని తెలియజేస్తా పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట రెవెన్యూ శాఖ మంత్రి వారి కొడుకు గుండాగాళ్ళను తీసుకొని పోయి భూములు కబ్జా చేస్తా ఉన్నాడు ప్రైవేటు భూములు ఒక వారి మీద సిట్టు వేయండి ఇవాళ రేవంత్ రెడ్డి గారి బావమరిది సృజన్ రెడ్డి డైరెక్ట్ గా బొగ్గు కుంభకోణాలు చేస్తున్నాడని ఆధారాలతో చూపెడితే వారి మీద సిట్టు ఉండదు ఏ విచారణ ఉండదు కనీసం బీజేపీ వాళ్ళని ఆశ్చర్యం అనిపించింది కిషన్ రెడ్డి గారు మాట్లాడితే ఆయన అంటున్నాడు ఏది రాష్ట్ర ప్రభుత్వం కంప్లైంట్ చేస్తున్నట ఈయన సిబిఐ విచారణకు ఆదేశిస్తారట అంటే ఎట్లుందంటే ఇది పట్టపగలే దోపిడీ చేసిన దొంగ నేను దొంగతనం చేసిన అనుభవం చెప్తాడా పోలీస్ స్టేషన్ లా దొంగ అని చెప్పి మేము ఆధారాలతో సహా చూపెడుతుంటే కాదు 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 దొంగనే ఫిర్యాదు చేయాలి నా డిమాండ్ ఏంటంటే లొట్ట పీస్ కేసు ఇల్లు ఏం లేదు ఈ హౌల పనులు బంద్ చేయమని చెప్తున్నాయి ఎందుకంటే రేపు ఇదే అధికారులు ఇదే అధికారులు ఎవరైతే ఈ రోజు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారో వాళ్ళకు కూడా తెలుసు ఇవాళ నేను అడుగుతాను మీరు ఈ రోజు మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయడం లేదా నేను చెప్పడం కాదు ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కొంతమంది జర్నలిస్టులతో మాట్లాడుతూ మా ఫోన్లు మాట్లాడలేకపోతున్నాం మేము మా ఫోన్లు వింటున్నారు అంటే ఆ జర్నలిస్ట్ గారు కథనం రాసిన ఇంతవరకు ప్రభుత్వం దాన్ని ఖండించిందా పోలీసులు ఖండించారా ఇవాళ మంత్రుల ఫోన్లు వినడం లేదా ప్రతిపక్ష నాయకుల ఫోన్ ఈ రాష్ట్రంలో ఇవాళ ట్యాప్ కావడం లేదా బ్రదర్ నేనేమంటున్నా అంటే వాళ్లకు కూడా తెలుసు పోలీసు కూడా ఇది కేవలం వాళ్ళు బలి ఒక కార్యక్రమం రాజకీయ క్రీడలో మీరు మొన్నొక్కటి గమనించండి మీరు అందరూ జర్నలిస్టులు ముగ్గురు మంత్రుల మధ్యన పంచాయతీ ముఖ్యమంత్రికి ముగ్గురు మంత్రుల మధ్యన వాటాల పంచాయతీ పెళ్లయిందే ముగ్గురు జర్నలిస్టులు మా దొంతు రమేష్ గారు సుధీర్ గారు చారి గారు మొన్న వాళ్ళు అరెస్ట్ అయింది అసలు వాళ్ళు బాగానే ఉన్నారు అసలు కథ ఏంది కాంగ్రెస్ పార్టీలో ఆధిపత్య